నేను మీ భారతీయుడు కోట శ్యాం కుమార్. కరీంనగర్లో రోడ్లు అధ్వానంగా మారిపోయాయి. పేరుకే స్మార్ట్ సిటీ తప్ప అసలు స్మార్ట్ సిటీకి ఉండాల్సిన హంగులు కరీంనగర్కు లేవు అసలే కూడా. ఏడ రోడ్లు చూసినా కూడా గుంతలతోని కొన్ని సంవత్సరాలుగా ఉండిపోతున్నాను. ఈ రోజు నిన్నటి రోజు కాదు ఇది. మేము బాధపడుతున్నాయి, కరీంనగర్ ప్రజలను బాధపడుతున్నాయి. కొన్ని సంవత్సరాలుగా ఎక్కడ పడితే అక్కడ గుంటలతో పేరుకుపోయింది మొత్తం రోడ్లన్నీ కూడా, ఎక్కడెక్కడ పగిలిపోయినా కూడా. అయినప్పటికీ కూడా ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. ప్రతి ఒక్క అధికారి చోద్యం చూస్తున్నారే తప్ప ఏ నాయకుడు రావట్లేదు, ఏ అధికారి రావట్లేదు. మా సమస్యను పరిష్కారం చేయడానికి ఏ నాయకుడు రావట్లేదు. కరీంనగర్లోని మెయిన్ చౌరస్తా, రేకుర్తి చౌరస్తా, నిజామాబాద్ నుంచి కరీంనగర్కి వచ్చే హైవే, కరీంనగర్ నుంచి నిజామాబాద్ పోయే పెద్ద నేషనల్ హైవే. యాక్చువల్లీ వేలాది మంది, లక్షలాది మంది రోజు రోడ్డు దాటుతుంటారు, వెహికల్స్ పోతుంటాయి. అక్కడనే దగ్గరలో స్కూల్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు కూడా రోజు స్కూల్స్ పోతూ వస్తూ ఉన్నారు. ఎక్కడ జరగరానిది ఏమైనా జరిగితే మా ప్రాణాన్ని మీరు తీసుకొని వస్తారా అని అధికారులను ప్రశ్నిస్తున్నాను. అందుకే నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను కలెక్టర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, పోలీస్ కమిషనర్ గారిని, మిమ్మల్ని ముగ్గురిని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరే మా అధికారులు కాబట్టి. మాకు నాయకులతో సంబంధం లేదు. ఏ నాయకులు వస్తుంటారు, పోతూ ఉంటారు. కానీ అధికారంలో ఉన్న మీరు మాత్రమే మా సమస్యకు పరిష్కారం చేపట్టాలి. కాబట్టి మిమ్మల్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు నేను జీఎస్టీలు కడుతున్నాను, రోడ్ ట్యాక్స్ కడుతున్నాను, అదేవిధంగా బండి కొంటే బండి ట్యాక్స్ కడుతున్నాను. ప్రతి ఒక్క ట్యాక్స్ నేను కడుతూ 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 వస్తూనే ఉన్నాను, ఇంకా ఇంకా కడుతూ ఉన్నాను. అది కాకుండా ఫైన్స్ రూపంలో పొరపాటున నేను మర్చిపోయి హెల్మెట్ లేకుంటే సీట్ బెల్ట్ మర్చిపోయి రోడ్డు మీదకి వస్తే అట్లా కూడా ఫైన్స్ కడుతున్నాను. ఎక్కడో అక్కడ పెడితే రాంగ్ రూట్ అనో లేకుంటే నో పార్కింగ్ బోర్డు అనో మీరు ప్రతి ఫైన్ వేస్తున్నారు. ప్రతి ఫైన్ కూడా నేను కట్టుకుంటూ వస్తున్నాను కదా. అలాంటప్పుడు మాకు అట్లీస్ట్ రోడ్స్ అయినా మీరు అవైలబిలిటీ చేయకపోతే, రోడ్లైనా సుకుమంగా మీరు ఇవ్వకపోతే మేమెందుకు ఫైన్ కట్టాలి? అందుకే నేను ప్రశ్నిస్తున్నారు, ఫైన్లన్నా మొత్తానికి మొత్తం తీసేయరు, లేదా మీరు రోడ్లు కరెక్ట్ ప్రాపర్గా ఇవ్వట్లేదు కదా, జీబ్రా క్రాసింగ్స్ ఇవ్వట్లేదు, సిగ్నల్స్ ఇవ్వట్లేదు, పార్కింగ్ ప్లేస్ ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. కాబట్టి మీరు మాకు పెనాల్టీ చెల్లించాలి. అందుకే మీరు ఫైన్స్ రూపంగా కడతారా లేక ఫైన్స్ అనేది తీసేస్తారా? రోడ్లు ప్రాపర్గా చేసి, సిగ్నల్స్ ప్రాపర్గా చేసి, పార్కింగ్లు ప్రాపర్గా చేసి, జీబ్రా క్రాసింగ్లు ప్రాపర్గా చేసి మాకు ఫెసిలిటీ కలిగించిన తర్వాతనే మీరు ఫైన్స్ వేయాలని నేను మనవి చేస్తున్నాను. నిన్న జరిగిన దానికి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ రోడ్డు మీద నేను చాలా సంవత్సరాలుగా పోతూ ఉన్నాను, నాకు ఇబ్బంది కలిగింది కాబట్టి నా బండి కూడా ఖరాబ్ అయింది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా నా ఫోన్పే నెంబర్కి 10,000 రూపాయల చొప్పున కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ ముగ్గురు కూడా పంపించాలని నేను డిమాండ్ చేస్తూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.